Good morning. Myself Pushpalatha Nagaraj అండి. My first income వచ్చేసి 235 రూపాయలు. My highest income వచ్చేసి 2,35,000. మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి మా అప్లైనర్ సర్వర్ సారు, చాలా ఎప్పుడు మేము దాన్ని ఎప్పుడు అనుకుంటాం, గాడ్ లాగా ఫీల్ అవుతాం. తను మాకు ఇంత మంచి హెల్ప్ చేసినందుకు, మేమైతే ఏ డ్రీమ్స్ పెట్టుకున్నామో అది మా సార్ జాబ్ చేస్తున్నారు. అయినా అందులో ఎలాంటి మేము తీర్చుకోలేము జాబ్ ద్వారాగా. ఈ vestige ద్వారాగా మేము అనుకున్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాం. మంచి నమ్మకం వచ్చింది. ఇంత మంచి vestige పరిచయం చేసినందుకు thank you, thank you very much.
Good morning. Good morning. So owners తక్కువగా మాట్లాడతారు, తక్కువగా పని చేస్తారు. ఎస్ ఆర్ నో? మరి డ్రైవర్స్, ఓనర్ దేముంది సార్, కారు డోర్ తీసుకొని లోపలెక్కి ఏసీ ఆన్ చేస్తే ఎంచక్కా నిద్రపోతారు. Yes or no? కానీ డ్రైవర్ మాత్రం రేయింబవళ్ళు బండి తోలాల్సిందే. Yes or no? మరి అందుకే జస్ట్ 223 రూపాయలు 2,30,000 అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఓకేనా? మరి మిమ్మల్ని లక్షాధికారులు చేసే బాధ్యత ఎవరిపైన ఉంది? Driver. I am driver of this business. So thank you, thank you, thank you so much. So నా పేరు వచ్చేసి నాగరాజు. బేసికల్గా నేను పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా జాబ్ చేస్తున్నాను. మరి ఇక్కడ కానిస్టేబుల్గా జాబ్ చేసే నాకు మరి vestige పని ఏంటి? ఎవరైనా చెప్తారా? ఏం లేదు సార్, ఇక్కడ లక్షలు కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి బందోబస్తు చేయాలి. ఓకేనా? సో vestige ఎంత సంపాదించవచ్చు? ఎంతైనా సంపాదించవచ్చు. Yes or no? So minimum 10,000 నుంచి కోటి 60 లక్షలు ఇక్కడ ఇన్కమ్ తీసుకున్నారు కాబట్టి ఈ డబ్బు సంపాదించే వాళ్ళకి ఎవరు గుర్తొస్తారు? ఆబ్వియస్లీ మీ నోట్లో ఉన్న మాటే నేను. ఓకేనా? రైట్. మరి అటువంటి పొజిషన్లో ఉన్న నేను మరి ఈ బిజినెస్లో కొంచెం కొన్ని కొన్ని చిన్న చిన్న రీజన్స్ ఉన్నాయి. చిన్న చిన్న కారణాలే, పెద్దవైతే కావు. ఆ చిన్న చిన్న కారణాలు పట్టుకుంటేనే ఈరోజు ఇంత పెద్ద చెక్ వరకు నన్ను తీసుకొచ్చింది. ఓకేనా? మరి వాటిలో ఇక్కడ ఉన్నటువంటి ఏదో ఒక పర్సన్కి వాటిని కనెక్ట్ చేసుకుంటూ, కనెక్ట్ అవుతూ ముందుకెళ్తూ నా జీవితాన్ని మార్చినటువంటి ఒక ఈవెంట్ ఈ బూట్ క్యాంప్. మరి ఎలా ఈ జర్నీ సాగింది అనేది ఒకసారి చూద్దాం.
So first of all, Champions Academy boot camp ఇచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇది ఛాంపియన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి నాలుగో బూట్ క్యాంప్ ఇది. సో దీనికి విచ్చేసి ఎంతో మంది జీవితాలు మార్చుకుంటున్నారు. ఈ రోజు ఈ హాల్లో కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా లక్షాధికారులు కావాలని ఒక సంకల్పంతో ఈ యొక్క ఈవెంట్ అనేది ఆర్గనైజ్ జరుగుతుంది. ఏ టీంతో పని లేదు, we are Vestigians. మనంతా ఒకటే కులం. ఏం కులం? vestige. మనంతా ఒకటే మతం. ఏ మతం? vestige. అది ఒక సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి వేదిక ఇది బూట్ క్యాంప్. ఒకరు వేదిక ఏర్పాటు చేస్తే నా లైఫ్ మార్చుకున్న ఈరోజు ఇటువంటి వేదికని ఎంటైర్ నా ఛాంపియన్స్ అకాడమీ ఫ్యామిలీ మెంబర్ సహకారంతో ఈరోజు దీన్ని ఆర్గనైజ్ చేసుకుంటున్నాం. సో విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకున్నాం. So this is my world. బేసికల్ గా చిన్నప్పటి నుంచి యూనిఫామ్ చూస్తూ, యూనిఫామ్ అంటే కసి పిచ్చి ప్రేమతో పెరిగాము. అది నా ఫీలింగ్. అలా చిన్నప్పటి నుంచి చదువుకునే ఏజ్ నుంచి కూడా చాలా కష్టాలతో అనుభవిస్తూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ దొరికిన ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటూ చిన్న సమయం దొరికిన దాన్ని ఇన్కమ్ రూపంలో కన్వర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాం. అలా చేస్తూ చేస్తున్న కొన్ని ప్రయత్నాల వల్ల మా అన్నయ్య సక్సెస్ అయ్యారు. అన్నయ్య అండ పట్టుకొని నేను కూడా 2009లో కానిస్టేబుల్ గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇది నా మొదటి ప్రయత్నం అయితే కాదు, ఇది నా మూడో ప్రయత్నం. మూడో ప్రయత్నంలో నేను కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయ్యా. అది నా పర్సనల్, నా వరకు. మరి ఉద్యోగం వస్తే ఏం చేస్తారు? అదే చేశారు. ఓకేనా? సో పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే మనం ఎందుకు ఖాళీగా ఉంటాం? ఒక 2-3 ఇయర్స్ కి రెండు పొజిషన్స్. ఓకేనా? సో ఇదంతా జరిగిన తర్వాత ఏమవుతుంది అంటే, ఇంకా తల్లిదండ్రులు నీ ఫ్యామిలీ నువ్వు చూసుకో, నీ ఫైనాన్స్ నువ్వు మెయింటైన్ చేసుకో అని చెప్పేసి చెప్పారు. అక్కడ మొదలైంది అసలు కథ. సో ఇప్పుడు ఫ్యామిలీని పెట్టాం కాబట్టి కామన్ గా అన్ని మనమే సమకూర్చాల్సిన పరిస్థితి. ఇప్పటి వరకు తల్లిదండ్రుల మీద ఆధారపడి బతికాము, ఇప్పుడు మనమే ఆధారంగా బతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ టైంలో కేవలం జాబ్ చేస్తే వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, ఒక ఫ్యామిలీని ఇద్దరు ఫ్యామిలీని లీడ్ చేయాలి అంటే వచ్చే ఒక కామన్ ఎంప్లాయీకి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, ఒక ఎంప్లాయీకనే కాదు, నేను ఒక ఎంప్లాయీ పొజిషన్ లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, చాలా మందికి ఇదే ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నాయి లేదా? Yes or no? So ఇదే ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతూ ఉంటాయి. Limited income, children education, rented house, achievements ఉండవు and chasing life and dreams. ఒక చిన్న బండి అత్తగారు ముద్దుగా పెళ్లికి కట్న కానుకగా పెడతారు. Yes or no? So ఇప్పటి వరకు ఆ బండిని ప్రతి 3 సంవత్సరాలకు మార్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? 5 సంవత్సరాలకి, 10 సంవత్సరాలకి. కానీ దానికి టైర్లు బోల్ట్లు నట్లు ఎన్నిసార్లు మార్చుంటాం? Yes or no? చూడండి, అంత చిన్న లైఫ్ స్టైల్ అంటే ఒక కారు కొనుక్కోవాలన్న కోరిక ఉన్న మనకి ఆ ఒక బండిని మార్చడానికే మనకు అవ్వట్లేదు. అంటే ఒక చిన్న డ్రీమ్ దాన్ని లైఫ్ అంతా మనం కష్టపడాలి. Yes or no? అంత చిన్న లైఫ్ లో మనం లీడ్ చేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా నేను ఎంచుకున్న లైఫ్ లో నాకు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్. ఓకేనా? మరి నేను ఎందుకు vestige చూజ్ చేసుకున్నానంటే నా లైఫ్ టర్న్ అయింది ఇక్కడే, ఇదే ప్లేస్ లో నా లైఫ్ టర్న్ అయింది. ఓకేనా? ఒక 13 సంవత్సరాలు ఉద్యోగం చేస్తే కేవలం నేను సేవ్ చేసింది 2 lakhs. 2 lakhs ఇంకా నేను సేవ్ చేశాను. అది చాలా కంజెస్టెడ్ గా బతికే. ఆ 2 lakhs income తో టోటల్ 10 lakhs ఉండేటువంటి ఆ ల్యాండ్ తీసుకున్నాను. ఆ ల్యాండ్ నా జీవితం మార్చింది. ఈరోజు కేవలం ఈ ప్లాట్ఫామ్ నుండి మీ అందరితో మాట్లాడే అవకాశం దక్కింది అంటే ఆ ల్యాండ్ వల్ల. కేవలం 10 లక్షల ల్యాండ్కి ఈఎంఐ ఎంత? 15,000 ఈఎంఐ కట్టడానికి చాలా కష్టాలు పడ్డాను, చాలా అవకాశాలు చూశాను. ఈవెన్ నాకు డ్రైవింగ్ వచ్చు కాబట్టి ఒక చిన్న పాయింట్ ఈడియట్ కార్డ్ పిచ్చి అనుకుంటారు, నాకు డ్రైవింగ్ అంటే పిచ్చి. ఆ పిచ్చికి కొద్దిగా యాడ్ చేసుకొని ఒక ఉద్యోగం చేస్తూ ఫ్రీగా ఉన్న టైంలో మనం పోలీస్ కాబట్టి ఒక ఆటో కిరాయిగా తీసుకొని కూడా ఆ ఈఎంఐ కడదామంటే సరైన పరిస్థితి నాది ఈ బిజినెస్ రావడానికి. ఓకేనా? ఎందుకు అంటే నా జీవితంలో మా నాన్నగారి కోరిక, ఎందుకంటే ఆయన కౌలు రైతు, భూమి లేదు, ఒక ఎకరం భూమి కొనాలరా నాన్న అని. అలా ఒక భూమి కొనకుండా ఇద్దరు కొడుకులు ఉద్యోగస్తులు చేశాడు, తాను ఉద్యోగం వదులుకొని. ఓకేనా? ఈరోజు అన్నయ్య టీచర్, నేను కానిస్టేబుల్. కానీ తన కోరిక కూడా అలా ఉంది కాబట్టి ఈ ల్యాండ్కి ఖమ్మం వచ్చిన ప్రతిసారి మా నాన్నగారు వెళ్ళి చూసి వస్తారు. ఓకేనా? అదే ల్యాండ్కి 15,000 రూపాయలు ఈఎంఐ కట్టాలి. ఆ ఈఎంఐ కట్టడం కొరకు అవకాశాల కోసం ఎదురు చూస్తుంటే అప్పుడు నా కంట పడినటువంటి ఒక వ్యక్తి, the great leader. ఆ వ్యక్తిగా సరిపోదు సార్. ఆ పేరు చూడండి, AK-47. ఒకసారి చూడండి, ఆ పర్సన్ అక్కడ లైన్ ఏమో AK-47, జింకేమో మనం. నన్ను బిజినెస్ మ్యాన్ గా తయారు చేయాలని ఆయన ప్రయత్నం, నాకేమో ఈ బిజినెస్ గురించి చెప్పిన తర్వాత నాకు దగ్గర ఒక పదం ఏంటంటే, నీ ఆధార్ కార్డు పంపించే బావ నేను జాయిన్ చేస్తా అన్నారు. ఈ పదం ఎంతమంది విన్నారు? జాయినింగ్ అనే పదం ఎప్పుడైతే ఈ చెవిలో పడ్డదో ఈ చెవిలోంచి వదిలేసి నేను పరిగెడుతున్నా. నన్ను ఈ బిజినెస్ లో తీసుకొచ్చేసి ఒక లక్షాధికారం చేయాలని నా వెంట పడుతుండు. అది ఆకలి కాదు, వేట. ఎసానా మీ అందరికీ జింకని సింహాన్ని చూస్తే ఏం గుర్తొస్తుంది? ఆట. ఇది ఆట, నా జీవిత పోరాటం ఇది. ఓకేనా? అలా నన్ను ఈ బిజినెస్ తీసుకొచ్చిన person my great upline, the great leaders మన అజ్మీరా సర్వం సార్. ఆ ఒక పర్సన్ నీకు అవకాశం ఇచ్చి నన్ను ఒక వేదికలో కూర్చోబెట్టారు. ఆ వేదిక పేరు బూట్ క్యాంప్. ఓకేనా? ఆ బూట్ క్యాంప్ లో కూర్చొని నేను ఒక 1 డే లీవ్ పెట్టేసి వెళ్ళాను. కానీ ఆ బూట్ క్యాంప్ వెళ్ళాలంటే 3 days. కానీ ఇవాళ మనం 2 days కి ఉండడానికి కూడా సార్ నేను ఒకరోజు రావచ్చా అని అడుగుతున్నారు మా మిత్రులు.
ఒక్క రోజులో ఈ 3 సంవత్సరాలు 3 తరాల జీవితాన్ని ఏం చూపిస్తాం సార్? ఒక్క రోజులో అయిపోయే కథ ఇది, అవునా? రైట్. ఈ యొక్క జర్నీకి నాకు ఇన్వైట్ చేసింది విజయవాడ జరిగే ఒక బూట్ క్యాంప్. నా జీవితాన్ని మార్చినటువంటి ఒక రోజు అది. ఒక కానిస్టేబుల్ నేను అక్కడ కూర్చొని వింటా ఉన్నాను. ఒక పెయింటర్, ఒక ప్లంబర్, ఒక ఫోటోగ్రాఫర్, ఒక నాలుగో తరగతి లలితమ్మ గారు, వీళ్ళందరి టెస్టిమనీ విన్న తర్వాత నా సర్టిఫికెట్లు, డిగ్రీలు దేనికి పనిచేయవు, కేవలం ఈఎంఐ కట్టడానికి మాత్రమే పనికి వస్తానని రియలైజ్ అయ్యాను. ఆ రోజు రియలైజ్ అయ్యాను నేను ఈ బిజినెస్ ని టేకప్ చేశాను. ఈ బిజినెస్ ని టేకప్ చేసి ముందుకెళ్ళడం ప్రయత్నం చేశాను. కానీ ఈ బిజినెస్ లో నన్ను డెవలప్మెంట్ చేసినటువంటి మరొక వ్యక్తి అంటే మన great leader universal grand T Srinivas sir. గట్టిగా sir my teacher, my guru. ఈ రోజు ఈ ప్లాట్ఫామ్ లో నేను అన్నయ్య కలిసి మాట్లాడుతున్నా అంటే ఈ ఇద్దరికి ప్లాన్ చెప్పిన ఒకే ఒక వ్యక్తి మన great leader T Srinivas sir. Sir plan చెప్పబట్టే ఈ ప్లాట్ఫామ్ నిలబడుతున్నాం. సారు బిజినెస్ ని పరిచయం చేశారు, కానీ శ్రీనివాస్ సారు ఈ ప్లాట్ఫామ్ లో ఉన్న కంపెనీ గురించి, ఇండస్ట్రీ గురించి, ప్రొడక్ట్ నాలెడ్జ్ గురించి ప్రతిదీ కూడా నేర్పారు. పిన్ టు పిన్ సార్ ఏదైతే నేర్పారో అదే నేర్చుకుంటూ ఈ బిజినెస్ లో పరిగెత్తాము. మరి ఆబ్వియస్లీ మనం బూట్ క్యాంప్ అయిన తర్వాత హైలీ మోటివేషన్ తో ఉంటామా లేదా? ఎసాను చాలా మోటివేషన్ తో ఉంటాం. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అందరూ కూడా బాహుబలి సినిమా చూసినట్టు చాలా బాహుబలి కటౌట్తో బయటికి వెళ్తాం. ఎసాను కానీ బయటికి వెళ్ళిన తర్వాత రెడీగా ఉంటారు గుండు పిన్నులో దెబ్బదాలు గడ్డపారలు తీసుకొని మన యొక్క మోటివేషన్ బెలూన్ పగలగొట్టడానికి. ఎసాను సో ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే చూడండి, ఫ్యామిలీ నుంచి ఫస్ట్ రిజెక్షన్స్ మనకి ఎదురవుతాయి. సో ఫ్యామిలీ నుంచి మనకి ఫస్ట్ రిజెక్షన్స్ ఎదురవుతాయి. ఆ రిజెక్షన్స్ మనం ఓవర్కమ్ చేయాల్సి ఉంటుంది. మన ఫ్యామిలీలో చాలా ఉంటది మనకి ఓవర్కమ్ చేసుకుని బయటికి రావాలంటే ఈ బిజినెస్ లో. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఏమీ చేసలేదు. ఇప్పుడు కొత్తగా vestige చేస్తాను, లక్ష తీసుకొస్తాను, కారు తీసుకొస్తాను, నిన్ను ఫారిన్ ట్రిప్ తీసుకెళ్తానని మనం చెప్తా ఉంటే వాళ్ళు కూడా బాగుంది అంటారు. కొన్ని రోజులు మనం జర్నీ చేసిన తర్వాత ఏం చేయలేకపోతే చాలే కానీ అక్కడ పెట్టేసి మళ్ళీ నీ పనికి నువ్వు వెళ్ళని చెప్తారు. ఎస్తాను దాన్ని మనం కన్వర్ట్ చేసి సక్సెస్ గా తీసుకెళ్ళాలి అంటే మనకి చాలా టఫ్ ఇక్కడి నుంచే రావాలి. రెండోది ఫైనాన్షియల్. సో ఈ ప్రొడక్ట్ కొనాలి అంటే మనకి ఫైనాన్షియల్ కావాలి. ఎసానా ఎసానా? సో స్టార్టింగ్ లో మనకి అంత సీన్ లేదు కాబట్టి కుకింగ్ ఆయిల్ కొనడానికి మనకి 3 మంత్స్ టైం పట్టింది. ఇప్పటికీ కుకింగ్ ఆయిల్ ఇంకా కొనడానికి చాలా మంది ఆలోచన చేస్తున్నారా లేదా? ఎసానా? బట్ ఎప్పుడైతే దాని క్వాలిటీస్ మనం తెలుసుకున్నామో, దాంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ తెలుసుకున్నామో, ఆ ప్రొడక్ట్ యూజ్ చేస్తే హాస్పిటల్లో బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, ఇదే ప్రొడక్ట్ మనకి ఆరోగ్యంగా పనిచేస్తాయని ఒక ట్రస్ట్ అనేది బిల్డ్ అయింది.
ఎప్పుడైతే ఒక సిఎంటికి వెళ్ళి ప్రొడక్ట్ నాలెడ్జ్ గురించి తెలుసుకున్నానో, ఈ ప్రొడక్ట్ కొనుక్కోవడం వల్ల కేవలం 4 నెలలు కొనుక్కుంటే 5వ నెలలో ఫ్రీగా మన ఇంట్లోకి సరుకులు కొనుక్కోవచ్చు అని తేలింది. ఇక్కడ కన్సిస్టెన్సీ ఒక ఆఫర్ ని మనం యూటిలైజ్ చేసుకుంటే కేవలం 50% కి వస్తువులు మనం తీసుకెళ్లొచ్చు. కానీ బయట 100% కి మనం పే చేస్తున్నాం. ఇది మనకి మీటింగ్స్ అండ్ ట్రైనింగ్స్ వస్తే అర్థమవుతుంది. తర్వాత రిజెక్షన్ ఎక్కడి నుంచి అంటే కామన్ గా మనకున్నటువంటి సర్కిల్ ఎవరు ఉంటారు? ఫ్రెండ్స్. ఎస్ ఆర్ నో? అది జాబ్ అయినా కానీ జనరల్ అయినా కానీ, ఓకేనా? సో ఈ బిజినెస్ ని ఫస్ట్ ఎవరు తీసుకెళ్లారంటే బూటికాయ నుంచి బాగా మోటివేషన్ అయ్యి my close friend, మన చెడ్డీ దోస్త్ అన్నమాట. ఒకటే కంచం ఒకటే మంచం, ఓకేనా? అటువంటి క్లోజ్ ఫ్రెండ్ వాడు ఎవరంటే మెడికల్ రిప్రజెంటేటివ్. ఇది ఏ company? Vestige company. Vestige company మనకి ఏమిస్తుంది? హెల్త్ ఇస్తుంది. Yes or no? మరి హెల్త్ గురించి మాట్లాడాలంటే మనకు బాగా తెలుసా, మెడికల్ రిప్రజెంటేటివ్ బాగా తెలుసా? సో ఈ హెల్త్ కేర్ కంపెనీ కాబట్టి మెడికల్ రిప్రజెంటేటివ్ బాగా తెలుసు అని ఫస్ట్ పేరు నా ఫ్రెండ్ రాసి వాడికి ఈ బిజినెస్ గురించి చెప్దామని ముందుకెళ్తున్నాను. చెప్పడానికి వెళ్ళే క్రమంలో బండి తీస్తా ఉంటే పైనుంచి వర్షం పడుతుంది. కామన్ గా మనం ఏం చెప్తాం, బూట్ క్యాంప్ నుంచి హైలీ మోటివేషన్ ఉన్నాం కాబట్టి పైనుంచి మా భార్య చెప్తా ఉంది, కాసేపు ఆగి వెళ్ళు, పైనుంచి వర్షం పడుతుంది. మనం ఏమంటాం, బూట్ క్యాంప్ వెళ్ళొచ్చాం కాబట్టి పిచ్చిదానా నీకేం తెలుసు, పైనుంచి భగవంతుడు అక్షింతలు వేస్తాడు, ఇప్పుడు గిరికి నేను ఆగానంటే జీవితంలో మళ్ళీ బయటికి పోలేను. ఎస్తాను. అలా బయటికి వెళ్ళి వాడిని కలిసి మీట్ అయ్యి 3 గంటలు ప్రజెంటేషన్ చేస్తే ఆ ప్రజెంటేషన్ మొత్తం విన్న తర్వాత జేబులో చేయి పెట్టిండు. చేయి తీసి నాకు ఆధార్ కార్డు ఓటర్ ఐడి కానీ ఇస్తాడేమో రిజిస్ట్రేషన్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకో చేయి తీసి సెకండ్ ఇచ్చేసి దీన్ని ఒకసారి నేను స్టడీ చేసి చెప్తా, దీన్ని ఒకసారి సెర్చ్ చేసి చెప్తా, ఎందుకంటే నేను ఆషామాషా మషిన్ కాదు, ఎందుకంటే ఒక ప్రోడక్ట్ గురించి మాట్లాడడానికి నాకు చాలా నాలెడ్జ్ కావాలి, అది చేసి చెప్తా అన్నారు. ఒక రోజు అయిపోయింది. మనం ఏం చేస్తాం, పర్సన్ చెప్తే ఆతృతగా తెల్లారంటే కాల్ చేసి రా చెప్పాం కదా, ఇంకెందుకు బతికేస్తాం, వాళ్ళు బిజినెస్ లోకి వచ్చేంత వరకు ఆగం. ఎసాను అలా మళ్ళీ ప్లాన్ చెప్పి సెకండ్ డే కాల్ చేశాను. సెకండ్ డే నేను కొంచెం బిజీగా ఉన్నాను. థర్డ్ డే కాల్ చేశాను, ఫోన్ కట్ చేస్తున్నాడు. మూడు నాలుగో రోజు కాల్ చేశాను, టోటల్ గా this number is out of service, నా నెంబర్ బ్లాక్ లో పెట్టాడు. ఓకేనా? So by greatness of God ఏంటంటే ఇప్పటికీ ఆ పర్సన్ కి 3.5 సంవత్సరాలు అవుతుంది, నాతో ఈ బిజినెస్ లో జాయిన్ అవ్వలేదు, ఇంకా రీసెర్చ్ చేస్తానే ఉన్నారు. ఈ 3 సంవత్సరాల్లో 3 ఉపగ్రహాలు పైకి వెళ్ళినాయి. వాళ్ళకంటే సైంటిస్టులే బాగా చేసి ఈ పని చేశారు. లాస్ట్ మంత్ మామ బండి మీద తిరగటం వల్ల బ్యాక్ పెయిన్ వస్తుందిరా, నీ దగ్గర ఏదో ఒక సప్లిమెంట్ ఉందా అని చెప్పావు కదా, ఆ సప్లిమెంట్ ఇస్తే నేను వాడతా అని చెప్పారు, కానీ ఐడి ఇవ్వలేదు.
చూడండి ఎటువంటి పీపుల్ మన లైఫ్ లోకి ఎంటర్ అవుతారో. బ్యాక్ బోన్ వస్తే సప్లిమెంట్ వాడుతున్నాడు కానీ మళ్ళీ నువ్వు స్టార్ట్ అవ్వరా అంటే ఐడి మాత్రం ఇవ్వట్లా, నీ ఐడి మీద తెచ్చిపెట్టమామా అంటున్నాడు. ఆ ఒక్క పర్సన్ పట్టుకొని నీ బిజినెస్ స్టార్ట్ చేయలేదు. వాడు వచ్చినా రాకపోయినా ఈ బిజినెస్ లో సక్సెస్ అవ్వాలని చెప్పేసి ముందుకెళ్ళాను. దాని తర్వాత కొన్ని రకాల ఫేక్ కంపెనీస్ ఉంటాయి, వీటిని కూడా మనం ఫేస్ చేయాలి. సార్ ఎక్సలెంట్ గా చెప్పారు. సార్ కోసం గట్టిగా కాల్సిద్దామా? ఇండస్ట్రీ తాలూకా పవర్. అసలు ఇది ఒక ఇండస్ట్రీ ఉందని ఎంతమందికి తెలుసు? Direct selling network marketing industry ఉందని ఇక్కడికి రాకముందు ఎంతమందికి తెలుసు? ఒకసారి వెనక్కి తిరిగి చూడండి, మహా అయితే ఒక 50 చేతులు వేసింది పైకి. అంటే మనం ఇండస్ట్రీ గురించి తెలుసుకోలేకపోవడంలో ఎంత వెనుకబడి ఉన్నామో. ఒక సాధారణ వ్యక్తి, ఒక ఆర్డినరీ పర్సన్ తన జీవితంలో అనుకున్న ప్రతి ఒక్క లక్ష్యాన్ని within shortly 3 to 5 years లోనే సాధించేటువంటి ఏకైక అవకాశం అంటే అదే కేవలం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మాత్రమే. వేరే ఇంకెక్కడ కూడా మనం కార్లు కొనలేము, ఫారెన్ ట్రిప్ వెళ్ళలేము, కేవలం 1,00,000 రూపాయల ఇన్కమ్ సంపాదించలేము. అటువంటి అవకాశం ఉన్న ఏకైక ఇండస్ట్రీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. ఈ ఇండస్ట్రీలో కూడా కొన్ని ఫేక్ కంపెనీస్ ఉన్నాయి, కొన్ని ఒరిజినల్ కంపెనీస్ ఉన్నాయి. ఓకేనా? సో ఫస్ట్ ఏదైనా తయారు చేయాలి అంటే ఒక నమూనా కావాలి. Yes or no? So direct selling industry ఇండియాకు వచ్చి 26 సంవత్సరాల్లో మార్కెట్ లో ఒక నమూనాగా నిలబడ్డటువంటి ఏకైక కంపెనీ vestige కంపెనీ. ఈ రోజు ఒక డ్రెస్ కోడ్ ఉండాలంటే vestige కాపీ చేస్తారు, ఒక సింబల్ పెట్టాలంటే vestige కాపీ చేస్తారు, ఒక ప్లాన్ చెప్పాలంటే vestige కాపీ చేస్తారు, ఒక ప్రొడక్ట్ లాంచ్ చేయాలంటే vestige చేస్తారు, ఒక ట్రైనింగ్స్ ఇవ్వాలంటే vestige చేస్తారు. వాళ్ళ కంపెనీ నిలబడాలన్నా vestige ఉన్న లీడర్ కోసం వెయిట్ చేస్తారు. That is power of Vestige. అటువంటి కంపెనీ ఒకటి ఉందని తెలుసుకోవడానికి మనకి టైం పడుతుంది. ఈ చాలా కంపెనీస్ ఫేక్ ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని క్లియర్ చేసుకొని vestige is the best అని తీసుకెళ్ళడానికి మనకు కొంచెం టైం పడుతుంది. ఓకేనా? రైట్. సో ఎప్పుడైతే నాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని వచ్చాయో ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సొల్యూషన్ గా కన్వర్ట్ చేసుకొని నా జర్నీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. My first income 5% గా నా ఇంట్లో వస్తువులు వాడుకుంటే 223 రూపాయలు వచ్చాయి. సెకండ్ మంత్ 523 రూపాయలు వచ్చాయి. థర్డ్ మంత్ 185 రూపాయలు వచ్చాయి. ఈ మూడు చెక్కులు చూసి మా అన్నయ్య ఏమన్నారంటే, చిన్నాని కారు వస్తుంది అన్నాగా వచ్చిందా అన్నాడు. రాలేదన్నా అన్న. రెండో మంత్ అడిగారు, ఎరా కారు టైర్ అన్న వచ్చిందా అన్నారు. రాలేదన్నయ్య అన్న. మూడో మంత్ చెప్పాము, ఎరా ఫారెన్ ట్రిప్ వెళ్తున్నావా అన్నారు. ఇదిగో అన్నయ్య డబ్బులని చూపెట్టాను. ఎంత? 523 రూపాయలు. ఆ 3 నెలలు పనిచేసి బ్రాంజ్ డైరెక్టర్ గా నేను తీసుకున్న ఫస్ట్ చెక్ 15,856 రూపాయలు. అన్నయ్య అన్నట్లు కారు రాలేదు, కారు చక్రం రాలేదు, అదే విధంగా ఫారెన్ ట్రిప్ రాలేదు. ఎవరు వచ్చారు?
నన్ను వచ్చిండు.
చాంపియన్ వచ్చారు.
ఓకేనా? సో ఎప్పుడైతే 15,850 రూపాయలు చెక్కు చూసారో, అదే చెక్కు అన్నయ్య బ్యాంకులో ఈఎంఐ కడుతున్నారు, అదే చెక్కు నేను ఎక్స్ట్రాగా సంపాదిస్తున్నా. ఆ వేదిక చూసారా? ఎక్కడది? అంజీ సార్ ఎక్కడైతే కూర్చున్నారో అదే సీట్ లో కూర్చో ఉన్నాం నేను అన్నయ్య. ఈ యొక్క vestige గురించి తెలుసుకోవడానికి ఇక్కడ ఒక సెమినార్ జరిగితే ఇదే వేదికలో కూర్చొని మా first meeting in our Vestige after boot camp అన్నయ్య జాయిన్ అయింది ఇదే రోజు, ఇదే వేదిక, అదే చైర్ లో. ఒక సాధారణ వ్యక్తులుగా మేము వచ్చాం ఈ బిజినెస్ లోకి. Is the champion, not only Vestige, తన పర్సనల్ లైఫ్ లో ఎక్కడైనా తనే హైయెస్ట్ అన్నమాట. సో అటువంటి వ్యక్తి మన లైఫ్ లోకి వచ్చాక ఎలా ఉంటది? ఆ వెంట వెంటనే లెవెల్స్ సిల్వర్, గోల్డ్, స్టార్. రయ్యన కింద మంట వచ్చింది కాబట్టి రాకెట్ పైకి ఎగిరింది. ఓకేనా? ఆ వెంటనే తీసుకున్న హైయెస్ట్ చెక్ ఎంత అంటే యాజ్ ఏ స్టార్ డైరెక్ట్ గా 78,795 రూపాయలు. ఇది యాజ్ ఏ స్టార్ డైరెక్ట్ తీసుకున్నటువంటి ఫస్ట్ హైయెస్ట్ చెక్. ఓకేనా? సో ఇది ఒక చిన్న సక్సెస్. మరి కామన్ గా అందరికీ తెలుసు, సక్సెస్ వచ్చే తర్వాత ఏమొస్తుంది? సో వచ్చింది ఫెయిల్యూర్, కాంపిటీషన్. ఎప్పుడైతే జర్నీ స్టార్ట్ చేసామో లైఫ్ లో కాంపిటీషన్ మొదలైంది. అందరికీ తెలుసు, మనకి 2019 అండ్ 21 మొత్తం కూడా మనకి కోవిడ్ లోనే గడిచిపోయింది. ఓకేనా? అలా ఫస్ట్ కోవిడ్ వచ్చింది. ఆ కోవిడ్ లో నెట్వర్క్ లో కూడా కోవిడ్ వచ్చింది. నెట్వర్క్ లో కూడా కొన్ని ఫేక్ కంపెనీస్ కూడా అదే టైంలో పుట్టుకొచ్చినాయి. మూడోది, ఇక్కడ మన కోవిడ్ టైంలో అందరూ ఇంట్లో ఉండాలంటే మనం ఎక్కడ ఉండాలా? బయట రోడ్డు మీద ఉండాలా? ఈ సిచ్యువేషన్ మనకి హైలీ కాంపిటీషన్ అయింది. 78,000 ఇన్కమ్ సంపాదించినా కానీ ఆ బాధ్యత అనేది నిర్వర్తించాలా? ఈరోజు మనందరం ఈ హాల్లో ఉన్నామంటే ఎంతో కొంత మేము సహాయం చేసామా కదా? ఎసానా? ఒకసారి ఆ ఫోన్స్ ఒకసారి క్లాప్స్ కొడదామా? Thank you, thank you, thank you so much. ఈ ఎప్పుడైతే ఇది వచ్చిందో మన లైఫ్ లో స్ట్రగుల్ స్టార్ట్ అయింది. సో తీసుకుంది 78,000 ఇన్కమ్. ఆ నెక్స్ట్ మంత్ మనకి కోవిడ్ టైంలో 9,000 కి డిగ్రేడ్ అయిపోయాం. కామన్ గా ఈ సిచ్యువేషన్ లో మళ్ళీ బిజినెస్ ఓవర్కమ్ చేసుకొని బయటికి రావాలి అంటే చాలా మంది అనే మాట ఏంటంటే, మన వల్ల అయితే లేదు సార్, మన వల్ల కాదు సార్, ఇంకా మనం వదిలేద్దాం సార్, ఎవరు రావట్లేదు, ఎవరు జాయిన్ కావట్లేదు, ఎవరు మా మాట వినట్లేదు అని మనం వదిలేస్తాం లేదా? ఎసాను? సో మరి ఈ సిచ్యువేషన్ లో మన లైఫ్ లోకి ఎంటర్ అయ్యారు. స్ట్రగుల్ లైఫ్ ని సక్సెస్ గా మార్చడానికి ఎవరి చేత అవ్వాలి? సక్సెస్ పీపుల్ పక్కన మనం రాసుకొని పూసుకొని తిరిగితే సక్సెస్ అవుతామని మేడం చెప్పారు లేదా? అప్పుడు ఎంటర్ అయ్యారు person, the great leader VMCM Sunil Kumar Sahu sir.
ఓకేనా? ఈ బిజినెస్ లో ఇక్కడ మేము ఈరోజు నిలబడి మాట్లాడుతున్నామంటే కేవలం ఇది మేము చేసిన పని కాదు. మమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టడానికి ప్రతి ఒక్కరు మాకు బ్యాక్గ్రౌండ్ మాకు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని డెవలప్ చేస్తూ ముందుకెళ్తున్నారు. ఒక విఎంసీ మెంబర్ ఈ రోజు మా లైఫ్ లోకి ఎంటర్ అయ్యారు. నిజంగా ఈ పొజిషన్ లో ఇద్దరం కూడా బిజినెస్ ఆపేసి మా పని మేము చేసుకుందాం అనుకున్నాము. ఈ బిజినెస్ మనకి సెట్ అవ్వదు అని డిసైడ్ అయినాం. ఆ వెంటనే ఎప్పుడైతే గురువు గారు మా లైఫ్ లోకి ఎంటర్ అయ్యారో ఆ నెక్స్ట్ ఆపర్చునిటీ అన్నయ్య the success by choice అని 10,000 రూపాయలు టికెట్ పే చేసి మన గ్రేట్ లీడర్ శ్రీనివాస్ సార్ తో కలిసి ఢిల్లీకి ట్రైనింగ్ వెళ్ళారు సిద్ధార్థ సింగ్ సార్ది. అక్కడ లైఫ్ మళ్ళీ టర్న్ అయింది. ఆ వెంటనే అక్కడ కనిపిస్తా ఉంది ఏంటది, బ్యాక్గ్రౌండ్ కనిపించేది ఖమ్మం రైల్వే స్టేషన్. ఓకేనా? ఈ బిజినెస్ బిల్డ్ చేయాలంటే నాకు కొంచెం టైం కావాలి, ఇది నా టైంలో నేను డ్యూటీ చేసుకుంటే అవ్వదని, ఇది కొన్ని వేల మంది జీవితాలతో ముడిపడి ఉంది. మీరు ఒక్కరు దీంట్లో పొరపాటు చేసినట్టయితే ఎంతమందికి మీరు ఉపాధి ఇచ్చేదానికి ప్రాబ్లం చేసినట్లే. మీ లైఫ్ ని మీరు డిస్టర్బ్ చేసుకోండి, అది మీకు హక్కు ఉంది. మరి ఎంత మందికి లైఫ్ ని డిస్టర్బ్ చేయడానికి మీకు ఏ మాత్రం హక్కు ఉందని గురువు గారు క్వశ్చన్ చేశారు. మమ్మల్ని టర్న్ చేసినట్టే ఒకే ఒక్క మాట, vestige బిజినెస్ అనేది మన ఫ్యామిలీ కోసం మన లైఫ్ ను మనం లీడ్ చేయడం మొదలు పెడతాం. ఎస్ ఆర్ నో? ఒక స్టేజ్ వచ్చిన తర్వాత అది నాది కాదు, ఏమవుతుంది, మనది అవుతుంది. టీమ్ డెవలప్మెంట్ అవుతా ఉంటాయి. మనల్ని నమ్మి చాలా మంది జీవితాన్ని సాక్రిఫైస్ చేసి మనతో జర్నీ చేయడం బయటకు వస్తారు. ఒక వ్యవసాయం చేసుకునే వ్యక్తులు కావచ్చు, జాబులు చేసుకునే వ్యక్తులు కావచ్చు, రిటైర్డ్ అయిన పర్సన్స్ కావచ్చు, హయ్యర్ క్యాడర్ ఉన్న పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు కూడా కావచ్చు, vestige లో సక్సెస్ ఉందని మనతో జతవుతారు. కానీ మనం చేసే చిన్న చిన్న తప్పిదాల వల్ల ఎవరికి నష్టం, మనకైనా మనతో నిలబడ్డ ప్రతి ఒక్కరికా. గురువు గారు రియలైజ్ చేసినటువంటి ఆ పాయింట్ ఈ రోజు ఈ స్థాయిలో మమ్మల్ని నిలబెట్టింది. ఈ బిజినెస్ ఒక స్టేజ్ వరకు మా కోసం మేము చేసాం, కానీ 25,000 నెట్వర్క్ ని మా వెనుకున్నట్టు ఒక బలం vestige అని ఒక కంపెనీని డెవలప్మెంట్ చేస్తే ఇండియాలో పేదరికాన్ని నిర్మూలించవచ్చు, ఎంతో మంది ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళని డెవలప్మెంట్ చేయవచ్చు అని మాకు అనిపించి ఈ బిజినెస్ ని టేకప్ చేసి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఓకేనా? అంత పవర్ఫుల్ కంపెనీ. ఆ లైఫ్ లో ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో ఆ వెంటనే మనకే వస్తుంది. సక్సెస్ పీపుల్ ఉంటే సక్సెస్, ఎస్ సో ఆ వెంటనే మనకి సక్సెస్ వచ్చింది. మళ్ళీ రీబూస్ట్ అయ్యి 83,000 రూపాయలు ఇన్కమ్ తీసుకొని ఒక 6 మంత్స్ లోనే top end car 13 lakhs Hyundai Venue car launch చేయడం జరిగింది. ఓకేనా? సో ఎప్పుడైతే స్ట్రగుల్స్ వస్తాయో అప్పుడు మనం ఈ బిజినెస్ ఆపేయద్దు. ఎవరైతే సక్సెస్ పీపుల్స్ ఉన్నారో వాళ్ళ చేయి పట్టుకొని వెళ్ళగలిగినట్లయితే మనకి ఈజీ అవుతుంది. సో సక్సెస్ అందరికీ ఇక్కడ కామనే, మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడంలో ఉంది vestige లో ఉన్నటువంటి సక్సెస్. ఆ తర్వాత తీసుకున్నటువంటి నా హైయెస్ట్ ఇన్కమ్ 2,30,815 రూపాయలు.
ఈ బిజినెస్ మన వల్ల కాదు, ఈ బిజినెస్ మనం చేయలేము. సో మన ప్రొఫెషన్ వేరు, మనం ఎంచుకున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ వేరు. మరి దీన్ని ఓవర్కమ్ చేసి బయటకు వెళ్ళాలంటే మన వల్ల అవ్వదు, ఈ బిజినెస్ ని క్విట్ చేద్దామనే సిచ్యువేషన్ లో మేమున్నప్పుడు మా వెన్నంటున్న ఒక ధైర్యం మాకు ఏడవటం వల్ల ఈ రోజు తీసుకున్న హైయెస్ట్ ఇన్కమ్ ఇది. ఈ ఇన్కమ్ తర్వాత ఒక ఫారెన్ ట్రిప్ ఈ బిజినెస్ లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ హనీమూన్ మేము పెళ్ళైన 13 సంవత్సరాలకు వెళ్ళాము థాయిలాండ్, నేను మా వైఫ్ కలిసి. ఓకేనా? అందరికీ పెళ్ళైన కూడా దొరుకుతుంది, మాకు 13 సంవత్సరాలు జరిగింది హనీమూన్ అనేది. ఓకేనా? అదేవిధంగా ఒక 30 lakhs car తీసుకున్నాము, ఇది హైయెస్ట్ ట్రిప్ అవార్డు. సో ఇక్కడ మనం చూసుకుంటే 2025లో my dream ఏదైతే ఒక చిన్న ప్లాట్ కి 15,000 రూపాయలు ఈఎంఐ కట్టడానికి ఈ బిజినెస్ లోకి వచ్చానో, ఈ రోజు ఆ 10 లక్షల ప్లాట్ వాల్యూ ఎంత అంటే 60 lakhs. ఒకసారి ఆలోచన చేయండి, 17 సంవత్సరాల ఉద్యోగంలో ఫ్యామిలీని రన్ చేయడానికే సరిపోతుంది. కేవలం vestige చూస్ చేసుకోవడం వల్ల ఈ రోజు ఆ ప్రాపర్టీని 10 లక్షలే, కానీ నిలబెట్టుకోవడం వల్ల 60 లక్షలు అయింది. vestige మీ లైఫ్ లో ఈ రోజు ఒక డిస్ట్రిబ్యూటర్ గా 5% గా మీరు ఈ బిజినెస్ లో వచ్చి ఉండొచ్చు, కానీ vestige చిన్న కంపెనీ కాదు, మీకు చెప్పిన పర్సన్ చిన్న వాళ్ళు అయి ఉండొచ్చు. vestige లాంటి పెట్టుకుంటే ప్రతి ఒక్కరి లైఫ్ కూడా ఇలానే ఉంటది. సో అదేవిధంగా ఈరోజు ఈ చెక్ తీసుకోవాలంటే నా వెనుకున్నటువంటి నా ధైర్యం, నా టీం, నా బలగం. ఓకేనా? సో ఈరోజు చూడండి ఎంత ఆర్గనైజేషన్ తో ముందుకెళ్తున్నాం. ఈ రోజు ఈ బిజినెస్ ని లీడ్ చేస్తున్నాం, 4 బూట్ క్యాంప్ ని సక్సెస్ఫుల్ గా ఆర్గనైజ్ చేస్తున్నాం అంటే కేవలం నా బలం ఏంటంటే నా టీమే. ఏ చెప్పినా కానీ వాళ్ళే చెప్తారు, ఏ చేసినా కానీ ప్రతి పనిలో వాళ్ళ యొక్క సూచన సలహాలు తీసుకొని నాకు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. అదే చూసుకుంటే ఇక్కడ ఫైనల్ గా వచ్చేసాం, ఇంకొంచెం ముందుకెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడ వరకు జరిగింది ఒక లెక్క, ఇక్కడ నుంచి జరగబోయేది ఇంకొక లెక్కలా ఉంటది ఈ బూట్ క్యాంప్ నుంచి. దాంతోపాటు ఈ స్టోరీ అనేది నా జీవితంలో ఎంతో మోటివేషన్ తీసుకొచ్చింది. vestige business చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీ ఎంత బాగా ఉపయోగపడుతుంది. ఆ స్టోరీ ఇంకొంచెం ముందుకెళ్దాం. ఈ యొక్క చిన్న స్టోరీతో ఆ సెషన్ క్లోజ్ చేస్తాను, ఎందుకంటే మన గురుగారు ఆల్రెడీ వచ్చేస్తున్నారు, లంచ్ టైం అవుతుంది. మీ అందరికి కూడా మళ్ళీ ఇది.